అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 8th July Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ పాజిటివ్గా ఉంది. మోస్ట్ ఆఫ్ the markets అన్నీ కూడా 0.25% పైగా లాభాలతో ట్రేడ్ అవుతూ అమెరికన్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున కొద్దిగా బలహీనత మనకు కనిపించింది. Because Trump announces high tariffs అనే గ్రూప్ ఆఫ్ నేషన్స్. ఒక 12కు పైగా దేశాలకి ఆయన లెటర్స్ పంపించడము అండ్ ఎవరైతే బ్రిక్స్ దేశాలతో అలైన్ అవుతారో వాళ్ళ మీద 10% అధిక పెనాల్టీ విధించాలని కూడా ఆయన అనుకోవటం మార్కెట్స్ని టెంటర్ హుక్స్ మీద పెట్టాయి. నిన్న అమెరికన్ మార్కెట్స్ అన్ని కూడా దాదాపు 1% వరకు నష్టపోవడం మనం చూస్తున్నాం. ఆయిల్ $69-70 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $3,345 దగ్గర ట్రేడ్ అవుతుంది. జపాన్ అండ్ సౌత్ కొరియా మీద 25% టారిఫ్స్ విధించడం కూడా కొద్దిగా మార్కెట్స్ దానికి చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ వస్తుంది. ఎందుకంటే ఆయన తన టారిఫ్ డేట్స్ని ఆగస్ట్ 1కి మార్చారు. Trump announces steep tariffs on 14 countries starting August 1st and Trump threatens extra 10% tariffs on countries that align with BRICS policies. Trump administration teases more trade deals but shifting tariff deadlines raise new questions. So tariff డెడ్లైన్స్ని మారుస్తున్నారు మెల్లగా ఆర్మ్ ట్విస్టింగ్ చేయడానికి, అంటే బలవంతంగా అయినా సరే వాళ్ళని తీసుకురావడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఏ మేరకు యుఎస్కి బెనిఫిట్ని తీసుకొస్తాయో కూడా చూడాలి. ఎందుకంటే ఒక్క అగ్రదేశం మొత్తం ప్రపంచంతో అంతా కూడా పోటీ పడుతుంది, ప్రపంచానికి అంతటికి కూడా వ్యతిరేకత అవుతుందంటే బ్రిక్స్ దేశాలు ఇక పూర్తి స్థాయిలో సమాయత్తం కావాల్సిన అవసరాన్ని ఇక్కడ ఈ విధంగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఒకే ఒక డిపెండెన్సీ దేశం మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఒకే కరెన్సీ మీద ఒకే మార్కెట్ మీద డిపెండ్ అవ్వాలి అంటే కూడా అది చాలా కష్టమైన పని అవుతుంది. అండ్ ఒక రకంగా ఇది మంచిది కూడా కాదు ఎకానమీస్కి. ఈ పాయింట్ ఆఫ్ టైంలో బ్రిక్స్ దేశాలని కూడా సమాయత్తం కావడం, నరేంద్ర మోడీ గారు ఈ నేపథ్యంలో అటు మారిషస్తో కానీ వియత్నాంలో కానీ కంట్రీస్ అన్నితో మాట్లాడుతూ క్రాస్ కరెన్సీ డ్రిల్స్ పెట్టుకోవాలని ఆలోచన చేస్తుండడం కూడా ఒక రకంగా మనలాంటి కంట్రీస్కి చాలా బెనిఫిట్ అవుతుంది. మనము ఎస్పెషల్లీ చైనా కనుక కలిస్తే చాలా బెనిఫిట్ అవుతుంది. కానీ బట్ చైనా ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తుందో మనకు కూడా తెలియదు కాబట్టి సో దాన్ని రిలయబుల్ పార్ట్నర్గా మనం నమ్మలేం కూడా. మార్కెట్స్ నిన్న మనం చూస్తే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ నెట్ బయర్స్గా ఉన్నారు. దాదాపు 1750 crores worth of స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేయడం చూసాం. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో బిజినెస్ అప్డేట్స్లో భాగంగా మహీంద్రా అండ్ మహీంద్రా సేల్స్ 14% మేర when compared with last year పెరిగినట్టు వెల్లడించింది. టైటాన్ బిజినెస్ గ్రోత్ 20% మేర ఉన్నట్టు వెల్లడించింది. టాటా మోటార్స్ JLR sales first క్వార్టర్లో నోటిసబుల్గా 15% మేర క్షీణించినట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సీక్వెన్షియల్లీ అంటే లాస్ట్ క్వార్టర్తో పోలిస్తే 13% మేర తగ్గినట్టు కూడా ఇక్కడ అర్థమవుతుంది క్లియర్ కట్గా. మ్యాక్రోటెక్ బిజినెస్ అప్డేట్స్ పరంగా చూస్తేనేమో ప్రీ సేల్స్ గ్రోత్ 10% మేర ఉంది అని చెప్పి వెల్లడించింది. అలాగే కలెక్షన్స్ 7% మేర పెరిగినట్టు వెల్లడించింది. కోటక్ మహీంద్రా బ్యాంక్ అడ్వాన్సెస్ 14% మేర పెరిగి 4.4 లక్షల కోట్ల రూపాయలుగా నమోదైనట్టు ఉంది. కోటక్ మహీంద్రా బ్యాంక్ మెల్లిగా టిక్ బై టిక్ స్ట్రెంగ్త్ను పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. ఈవెన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా అదే స్థాయిలో, అంటే ఒక లల్ పీరియడ్ నుంచి, ఒక లాంగ్ కన్సాలిడేషన్ నుంచి సో ఈ టూ స్టాక్స్ కూడా మెల్లిగా బయటపడే ప్రయత్నం అయితే చాలా స్ట్రాంగ్గా చేస్తున్నాయి. Phoenix Mills, the company's retailer sales across all operational malls grew by 12%. So Phoenix మిల్స్కి అది ఒక పాజిటివ్ అంశం కూడా అవుతుంది. అండ్ trading ఆక్యుపెన్సీ 89% మేర ఉంది అన్నట్టుగా కూడా కంపెనీ వెల్లడించింది. అయితే 91% గతంలో ఉంటే దాంతో పోలిస్తే ఒక మార్జినల్ డిక్లైన్ అయినప్పటికీ కూడా, బట్ ఓవరాల్గా రిటైలర్ సేల్స్ పెరుగుతుండడం అనేది, జనాలు మళ్ళీ మాల్స్కి వెళ్తున్నారు, బిజినెస్ యాక్టివిటీ పికప్ అవుతుంది అనేది కూడా ఒక సంకేతం. ఎన్ఎల్సి ఇండియా దాదాపుగా 1631 కోట్ల రూపాయలు వివిధ ట్రాంచెస్లో ఇన్వెస్ట్ చేయడానికి the company approve to make an investment of up to 1631 crores in one or more tranches in its arm through equity and also approve to borrow. Sumitomo Mitsui banking నుంచి $100 మిలియన్ అప్పు తీసుకోవడానికి కూడా బోర్డు ఆమోదం అయితే తెలిపింది. SPML Infra, the company secured an approval for increased credit facilities. 205 కోట్ల రూపాయలు తన క్రెడిట్ ఫెసిలిటీస్ పెంచుకునేందుకు కంపెనీ అప్రూవల్ కూడా పొందింది. ఎపెక్స్ ఇండస్ట్రీస్కి company receive 250 crore order for comprehensive ash disposal. PN Gadgil, the company's retail segment 70.3% మేర రెవెన్యూలో వృద్ధి సాధించింది అని చెప్పి కంపెనీ అయితే వెల్లడించింది. తమ ఫ్రాంచైజీ కానీ నాన్ రీటైల్ సెగ్మెంట్స్ అన్ని కూడా ఆపరేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ని పిఎన్ గాడ్గిల్ ప్రదర్శిస్తుంది. పీసీ జ్యువెలర్స్ జూలై 10వ తారీఖున ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా నిధులు సమీకరించేందుకు ఒక నిర్ణయం తీసుకోబోతుంది board. JSW Infra, the company has received letter of award to develop container berths at Kolkata port. ఇది ఒక పాజిటివ్ అంశం అవుతుంది జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాకి. ఇది చాలా లాంగ్ టర్మ్ పాయింట్లో జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ఒక మంచి ఒక పటిష్టమైన కంపెనీగా ఎదిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఎంతకాలం పడుతుందో తెలియదు కానీ బట్ జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా అయితే కొద్దిగా హోప్ అయితే ఉంది ఈ కంపెనీ మీద. And travel food services first day 0.1 times మాత్రమే సబ్స్క్రైబ్ అయింది. Qualified institutional investors 0.7 times, non institution 0.06, retail 0.14 and reserved employees 0.37 times మాత్రమే సబ్స్క్రైబ్ చేయడం మనం ఇక్కడ చూస్తున్నాం. మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఏదైనా యాక్టివిటీ ఉందేమో ఒకసారి మనం గమనిస్తే మ్యారథాన్ నెక్స్జెన్ రియాలిటీ నోమురా దాదాపు 4.4 లక్షల షేర్లని 29 కోట్ల రూపాయలకు విక్రయించింది మ్యారథాన్ నెక్స్జెన్ రియాలిటీ కంపెనీలో. జేకే బ్యాంక్లో ace investor Mahavir Agarwal added JK Bank in his portfolio in the June ended quarter buying 1.27% stake. So ఇందులో 1.27% స్టేక్ అయిన ముకుల్ అగర్వాల్ గారు కొనుగోలు చేశారు. బట్ అంత దూరం వెళ్ళి అదే బ్యాంక్ కొనుగోలు చేయాలి, ఎందుకంటే జేకే బ్యాంక్ విపరీతంగా మనకి డౌన్ సౌత్లో కూడా ఆ బ్యాంక్ మీద ఫోకస్ ఎక్కువగా ఉంది. మన కాన్ఫరెన్స్లకు వచ్చినప్పుడు కూడా జనాలు చాలామంది ఈ బ్యాంక్ గురించి మాట్లాడుతుంటారు. బట్ అంత రిస్క్ ప్రొఫైల్ ఎక్కువగా ఉండి ఆ ఏరియాలో ఎంత రిస్క్లు ఉన్నాయో మనకు తెలుసు. బట్ తెలిసి కూడా ఇంకా వెళ్ళి అదే బ్యాంకులో ఇన్వెస్ట్ చేయాలి, అదే బ్యాంకులో డబ్బులు సంపాదించాలి ఆలోచన అయితే మేబీ రిస్క్ రివార్డ్ రేషియోలో రిస్క్ ఎక్కువ ఉండొచ్చు, రివార్డ్ తక్కువ ఉండొచ్చు. ఒకవేళ రివార్డ్ ఎక్కువ ఉన్నా కూడా అంత రిస్క్ తీసుకుని అదే బ్యాంకులో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందన్న పాయింట్ కూడా మనం ఆలోచించాలి. Navin Fluorine the launch of qualified institution placement to raise up to 750 crores. ఇది కూడా ఒక అప్డేట్. అలాగే జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా చూసాం, M&M ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. Economic Times, Dawn slaps tariffs on a dozen, warns BRICS to delay July 9 levy deadline to August 1st, calls developing nation grouping policies anti America. So developing nations వాళ్ళు తీసుకుంటున్న అన్ని దేశాలు కలిసి వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకుంటుంటే అది యాంటీ అమెరికా అవుతుంది అనేది కూడా ఆయన చెప్తున్నారు. సో ఇక ప్రపంచం అంతా కూడా ఏ కంట్రీ ఏ కంట్రీ మాట్లాడుకున్నా కూడా అది యాంటీ అమెరికానే అవుతుంది. ఏ దేశం కూడా వాళ్ళతో వాళ్ళు ఆసియా దేశాలు కూడా కలిసి బిజినెస్ చేయకూడదు, అందరూ చేస్తే మాతోనే చేయాలన్నట్టుగా కూడా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు మిగిలిన దేశాలు ఏ విధంగా తిప్పికొడతాయనేది కూడా చూడాలి. And additional 10% tariffs for nations aligning with BRICS. Some 30 countries have expressed interest in participating in the BRICS either as full members or partners అనేది కూడా ఆయనకి కొద్దిగా కాలడానికి ప్రధానమైన కారణంగా ఉందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. SEBI plans to heighten derivative surveillance, derivative సర్వేలెన్స్ని మరింతగా పెంచడానికి, ఎందుకంటే ఈ జేన్ స్ట్రీట్ అనేది ఒక టెక్ ల్యాబ్స్గా, సర్వేలెన్స్ ల్యాబ్స్గా కూడా సెబీ చెప్తోంది. 5,000 కోట్ల రూపాయల వరకు దాదాపుగా వాళ్ళ గెయిన్స్ వచ్చాయో వాటిని ఇంపౌండ్ చేసి ప్రస్తుతానికి ఆపినప్పటికి కూడా, అంటే ఇంత కళ్ళు కప్పి ఇంత పెద్ద వ్యవస్థని కాదని వీళ్ళు 50,000 కోట్ల రూపాయల వరకు లాభాలను మూటగట్టుకున్నారు, ఎంత బిజినెస్ చేశారంటే కూడా ఇంకా మనం ఏ విధంగా చూస్తున్నాం అనేది కూడా మనకు అర్థం కాని అంశం. Alert on the street after Jane Street. అయితే జేన్ స్ట్రీట్ ఇష్యూ తర్వాత పెద్దగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ చెప్పే ప్రయత్నం చేస్తుంది కానీ బట్ చూడాలి దీని ఇంపాక్ట్. ఎందుకంటే 50%కి పైగా ఆప్షన్స్లో డెరివేటివ్ సెగ్మెంట్లో మార్కెట్ షేర్ ఉన్న కంపెనీ ఇది. వన్స్ దీని మీద ఆంక్షలు విధించిన తర్వాత మార్కెట్ ఎంత రియాక్ట్ అవుతున్నది కూడా ఇక్కడ మనం గమనించాలి. అయితే ఇది ఒక రోజులో రెండు రోజుల్లో జరగదు, కొద్దిగా టైం కూడా పడుతుంది. Local electronics parts vendors plan non Chinese JVs, so అదొకటి. అలాగే finalizing tie-ups with Korean, Taiwanese, Japanese companies to apply under PLI scheme. చైనాను పక్కన పెట్టి మిగిలిన దేశాలతో టైఅప్ పెట్టుకొని ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్తో లోకల్ ఎలక్ట్రానిక్ కంపెనీస్ కూడా పోటీ పడుతున్నాయి. అదొక నిజంగా పాజిటివ్ అంశంగా ఇక్కడ మనం చూడాలి ఓవరాల్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే. Leaders explore BRICS pay systems even as Dawn warns. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు FMs and central bank governors designated to continue discussions and look for greater interoperability in support of ASEAN India ties. Modi thanks Malaysian PM. అలాగే ఇతర దేశాలతో కూడా ఆయన మాట్లాడుతున్నారు. Modi and Ibrahim focus on ASEAN India FTA review. PM also meets Vietnam counterpart on BRICS sidelines. So ఇవన్నీ కూడా మనకు నిజంగా ఈ దేశాలన్నీ కనుక కలిసి వచ్చినట్టయితే వాళ్ళ ఆధిపత్యానికి కొద్దిగా బ్రేక్ వేసే అవకాశం ఉంటుంది. పూర్తిగా ఇవన్నీ కూడా అద్భుతాలు చేస్తాయి బ్రిక్స్ దేశాలు మనం అనుకోలేకపోయినప్పుడు కూడా అట్లీస్ట్ ఆధిపత్యానికి బ్రేక్ వేసి ఇక ప్రపంచానికి పెద్దన్న నేనే అనుకుంటున్న భావన నుంచి ఆయన బయటకు తీసుకురాగలిగితే చాలు. బట్ ఇవన్నీ ఏ మేరకు సాధ్యమవుతాయో, ఎందుకంటే ఇటు ఇసుక తక్కెడ పేడ తక్కెడ అని ఏదో అంటూ ఉంటారు పూర్వం రోజుల్లో ఒక సామెత. సో ఇలా ఒక్కొక్కరి ఎవరు వెస్టర్న్ ఇంట్రెస్ట్లు వాళ్ళవి, ఇంకా అవన్నీ దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. Indian stock valuations trading above average but no over heating yet. So average పైన ట్రేడ్ అవుతున్నాయి కానీ ఇంకా ఓవర్ హీటింగ్ లేదు అనేది కూడా mid and small caps at premium. So Nifty current valuation 221.7 ఉంది PE ratio, 5 year average 20.5, 10 year average 20.7, 15 year average 19.2. So వీటితో పోలిస్తే మరీ అంత అధికమైన వాల్యుయేషన్స్ ఏది లేదని చెప్పుకోవచ్చు. అయితే mid cap 27.6 PE trade అవుతుంటే 5 year average 26.5 and 10 year average 22.8, 15 year average 19.6గా ఉంది. వీటితో పోలిస్తే కొద్దిగా ప్రీమియంతో mid cap and small cap trade అవుతుందని అర్థం చేసుకోవచ్చు. కానీ బట్ నిఫ్టీ మరీ అంత ఓవర్ వాల్యూడ్గా లేదు అని చెప్పి మనం ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ టైంలో అర్థం చేసుకోవచ్చు. అలాగే fine rainy spell and capex push help lift vehicle sales in June. So June నెలలో కొద్దిగా అప్టిక్ కనిపిస్తుందేమో చూడాలి. Retail sales up 5% over 2 million units. Distributors కాషియస్గా ఉన్నారు బట్ ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. ఫెస్టివ్ మొమెంటం అన్న ఈసారి టూ వీలర్ అండ్ ఫోర్ వీలర్ని గట్టును పడేస్తుందేమో చూడాలి అని. Improved consumption trends bring cheer to FMCG counters. కొద్దిగా ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అప్టిక్ తీసుకుంటున్నాయి, గ్రీన్ షూట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇయర్ టు డేట్లో బ్రిటానియా, టాటా, గోద్రేజ్ ఇవన్నీ కూడా మారికో 14 నుంచి 23% మేర పెరిగాయి. నిన్న దాదాపు 1 నుంచి 2% మేర కొన్ని స్టాక్స్ అయితే పెరగటం చూసాం. కొన్ని స్టాక్స్ అంటే ఓన్లీ బ్రాండెడ్ పెద్ద పెద్ద కంపెనీస్ లైక్ మ్యారికోని, గోద్రేజ్ లాంటి వాటిని కన్సిడర్ చేసుకోవడం తప్ప మిగిలిన వాటి మీద అంత ఫోకస్ మనం పెట్టుకున్న ప్రయోజనం ఉండకపోవచ్చేమో. Nifty 50 unlikely to be Nifty in Q1 amid muted demand. Profit 4.5% and revenue దాదాపు 4 నుంచి 4.5% మేర మాత్రమే ఈసారి వృద్ధి ఉండే అవకాశం ఉంది. Nifty50 కంపెనీస్లో సింగిల్ డిజిట్ గ్రోత్ మాత్రమే ఉండవచ్చు అనేది కూడా ఒక అంచనాగా అయితే ఉంది. అయితే టాటా మోటార్స్, ఇండస్ఇండ్ బ్యాంక్, కోల్ ఇండియా లాంటివి అండర్ పర్ఫామ్ చేయడం కూడా ఓవరాల్గా నిఫ్టీ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. కొన్ని sectors the samples revenue is expected to grow in single digit for the fourth consecutive quarter. వరుసగా నాలుగో క్వార్టర్లో కూడా రెవెన్యూ కొద్దిగా సింగిల్ డిజిట్గానే పరిమితం అవుతుంది. Select companies metals, pharma, cement, banking and finance and telecom sectors మాత్రమే డబుల్ డిజిట్ వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉంది. ఈ రంగాల్లో ఉన్న కొన్ని కంపెనీస్ మాత్రమే, మిగిలినవన్నీ కూడా కొద్దిగా బలహీనంగానే ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా ఓవరాల్గా ఈ అనాలిసిస్లో ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. The sales volume growth is likely to remain in lower single digit for majority companies. Also companies are likely to show margin pressures for the quarter. Weak exports demand may hurt Maruti, Hyundai, Bajaj Auto which have significant overseas exposures. ఈ మూడు ఆటోమొబైల్ కంపెనీస్ మీద కూడా తీవ్రమైన ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. Aster Health set sight on smaller cities to expand play grab top spot. Merger with Blackstone's Quality Care India to help achieve synergies, boost margins. So Aster Health, Aster DM గత కొద్ది కాలం నుంచి చాలా స్ట్రాంగ్ యాక్టివిటీ అయితే ఉంది. 30% బెడ్ కెపాసిటీ వాళ్ళు పెంచుకున్నారు, కొత్త మార్కెట్స్లోకి అడుగులు పెడుతున్నారు బెంగళూరు మార్కెట్లో కూడా. ఇక మిగిలిన ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా అడుగులు పెట్టి తన కెపాసిటీని మరింతగా పెంచుకోవాలని చెప్పి ఈ స్పేస్లో తన పట్టును నిలుపుకోవాలని చెప్పి చూస్తుంది ఆస్టర్ కూడా. రీటైల్ ట్రేడర్స్ F&Oలో దాదాపుగా 1,05,000 కోట్ల రూపాయలు నష్టపోయినట్టు సెబీ తాజా నివేదికలో తెలుస్తోంది. ఎవరైతే రీటైల్ పార్టిసిపేషన్స్ ఆప్షన్స్లో ట్రేడ్ చేశారో డెరివేటివ్స్లో వాళ్ళు 91% కోల్పోయారు అనేది కూడా ఒక అప్డేట్. అందువల్ల ఏది సరే నేర్చుకోకుండా, ఏది ఒక క్లారిటీకి రాకుండా మనం ఇన్వెస్ట్ చేస్తే మాత్రం, ట్రేడ్ చేస్తే మాత్రం ఎస్పెషల్లీ F&Oలో డెరివేటివ్స్లో ఇరుక్కుపోతాము. అండ్ జేన్ స్ట్రీట్ లాంటి పెద్ద పెద్ద మహా మహా ఏనుగులతో పోటీ పడే ముందు మనలాంటి చీమలు అంత ఈజీగా F&O సెగ్మెంట్లో నిలదొక్కుకోవడం కష్టమవుతుంది. సో అందువల్ల ఎంతో కొంత అట్లీస్ట్ అసలు మార్కెట్స్లో డైనమిక్స్ ఏం జరుగుతున్నాయి, ప్రొఫెషనల్గా ఏం నేర్చుకుంటున్నాము, స్టాటిస్టిక్స్ నేర్చుకుంటున్నామా, కొద్దిగా మ్యాథ్స్ నేర్చుకుని ఇందులో దిగుతున్నామన్నప్పుడు మాత్రమే కొద్ది గొప్ప అట్లీస్ట్ మనం నిలబడే స్కోప్ అన్న దొరుకుతుంది. ఇంకా కొన్ని స్టాక్స్ అప్సైడ్ పొటెన్షియల్ ఉన్న స్టాక్స్ని ఈటీ ప్రైమ్ రికమెండ్ చేస్తుంది. వాటిలో Inox Wind, NHPC, HDFC Bank, SBI Life, United Spirits ఈ స్టాక్స్ లిస్ట్ అంతా కూడా మహీంద్రా అండ్ మహీంద్రా 27%, ఐనాక్స్ విండ్ 41% మేర పెరిగే అవకాశం ఉంది అన్నట్టు కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఈటీ ప్రైమ్లో మీరు చదువుకోవచ్చు. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.